Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుడు ప్రతి ఉదయం మనతో మాట్లాడుతున్న ప్రతి మాట మీ ఆత్మీయ క్షేమాన్ని కలగజేస్తుందని, మీరు బలపడుతూ ప్రోత్సహించబడుతున్నారని, ఇతరులకి షేర్ చేస్తూ వారిని కూడా బలపరుస్తున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట లూకా సువార్త 13వ అధ్యాయం 12వ వచనంలో, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచాడు, నీ బలహీనత నుండి విడుదల పొందావు అని ఆమెతో చెప్పాడు. ఎవరిని యేసు ప్రభు రమ్మని పిలిచాడు అంటే, యేసు ప్రభు వారు సమాజ మందిరంలో ఆయన బోధిస్తూ ఉన్నాడు. బోధిస్తూ ఉండగా అక్కడ ఒక నడువంగిపోయినటువంటి ఒక స్త్రీ కనిపించింది. ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 18 సంవత్సరాల నుంచి. ఎందుకు నడువంగిపోయిందంటే, బలహీనపరిచే దెయ్యము ఆమెను పట్టుకోవటం వల్ల ఆమె మరి బలహీనపరిచే దెయ్యం వల్ల నడువంగిపోయి అలా ఉండిపోయింది. ఆమె యేసు ప్రభువారు బోధ చేస్తా ఆమెను చూశాడు, ఆమెను గ్రహించాడు. గ్రహించి ఆమెను పిలిచాడు. ఈ సందర్భంలో సేవకుల కోసం ఒక మాట చెప్పనివ్వండి. వాక్యం అందించే సేవకులారా, మందిరంలో బోధ చేస్తున్న బోధకులారా, మనం అందరినీ ఆత్మలో వివేచించి ఆత్మలో పరిశీలన చేసి చూస్తూ ఉన్నప్పుడు ఇలాంటి బలహీనపరచబడిన ఆత్మ కలిగిన వాళ్ళను మనం గుర్తించాలి. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఏ విధంగా వాక్యం వింటున్నారు, ఎవరు ఏ స్థితిలో ఉన్నారు, మందిరానికి ఎవరు ఏ పరిస్థితుల్లో వస్తున్నారు, రోగాలతో వస్తున్నారా, సమస్యలతో వస్తున్నారా, బాధలతో వస్తున్నారా, ఇరుకు ఇబ్బందులతో వస్తున్నారా, కొత్త వారు ఎవరైనా వచ్చారా, పాత వాళ్ళు ఎప్పటి వచ్చేవాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, బాగా ఆరాధిస్తున్నారా లేదా, ఏకీభవిస్తున్నారా లేదా, వాక్యం వింటున్నారా లేదా, ఇవన్నీ కూడా మందిరంలో ఈ గ్రహింపు ఆత్మ సంబంధమైన సేవకుడికి ఉంటుంది. సేవకులారు ఇలాంటి వివేచన కలిగి మనం మందిరంలో గ్రహింపు కలిగి ఉండాలి. యేసు ప్రభువారు బోధిస్తూ మరి ఆమెను చూసినట్టున్నాడు. అమ్మ రమ్మని పిలిచాడు. పిలిచి నీ బలహీనత నుంచి విడుదల పొందావు అని చెప్పి ఆమెను స్వస్థపరిచినట్లుగా వెంటనే ఆమె ఆ బలహీనత నుంచి విడుదల పొందింది. అంటే నడుమొంగిపోయిన పరిస్థితి నుంచి చక్కగా నిలబడింది, చక్కగా నిలబడినటువంటి పరిస్థితి. ఇక్కడ విషయం ఏంటంటే, దయ్యము పట్టి ఆమె బలహీనతగా ఉంది. దయ్యము పట్టడం వల్ల చాలామంది ఈ రోజుల్లో దయ్యాలు లేవు, భూతాలు లేవు అంటారు. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి ఉన్నంత వరకు దయ్యాలు ఉంటాయి, భూతాలు ఉంటాయి. దయ్యాలు లేవు, భూతాలు లేవు అంటే నమ్మకాకండి.
ఎందుకంటే యేసు ప్రభు వారు వచ్చి సంఘాన్ని తీసుకుపోయేంతవరకు సాతాను సువార్తకు వ్యతిరేకంగా పనిచేస్తూనే ఉంటాడు. ఆడు మనుషుల్ని పలు రకాలుగా బాధ పెడతానే ఉంటాడు. రోగాలతోనో, రక్షణ లేకుండా చేయటంతోనో, యాక్సిడెంట్ ఏదో ఒక విధంగా ఆడు బాధ పెడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ కృపావరాలు ఉండవాళ్ళు ఆ సాతాను చెరలో బంధించబడిన వాళ్ళకి మరి దేవుని అభిషేకంతో వాడబడతారు. కాబట్టి దయ్యాలు లేవు, భూతాలు లేవు అని అంటే దేవుడు ఉన్నాడు, దెయ్యం ఉంది, దెయ్యం ఉంది, దేవుడు ఉన్నాడు. అది మనం నమ్మాలి. బైబిల్ చెప్పే సత్యం అది. ఆ కాలాలు వేరు, ఈ కాలాలు వేరు. ఏ కాలాలు వేరైనా ఆడు ఏ కాలంలో ఎట్లా ఏ టెక్నాలజీ ఉపయోగించే మనుషుల్ని బలహీనపరచాలో సాతాను ఆడు పని చేస్తున్నాడు. ఏ విధంగా ఏ సమయంలో ఏ విధంగా దేవుని తన ఆత్మ పనిచేయాలో ఆ విధంగా దేవుని ఆత్మ పనిచేస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి సేవకులు పలు రకాలుగా వాడబడుతున్నారు. అందరికీ తీర్పు తీర్చేది దేవుడే. కాబట్టి మనం ఆ తీర్పు కోసం ఎదురు చూసేవాళ్ళమే కానీ మనం ఎవరిని కూడా పలు రకాలుగా నిందించేవాళ్ళం. సేవకులను బట్టి దేవుని బలహీనతను, దేవుడు బలహీనుడను, దేవుడు స్వస్థపరచలేడను, లేకపోతే దెయ్యాలు లేవను, మనుషుల బలహీనతను బట్టు సేవకుల బలహీనతను బట్టి మనం ఎంచలేం, చెప్పలేం. కాబట్టి ఇక్కడ ఈమె బలహీనతగా ఉంది, దయ్యము పట్టి యేసయ్య విడుదలిచ్చాడు, స్వస్థపరిచాడు, ఆ బలహీనత నుంచి విడుదల పొందింది. ఈరోజు నీవు ఏ కారణం చేత బలహీనం అయిపోయావు అనేది దేవుడు నీతో మాట్లాడుతున్న మాట. ఏ కారణం చేత బలహీనం అయిపోయావు? ఈ మాటలు వింటున్నా మీరు ఒకవేళ ఒకప్పుడు నేను ఆత్మీయంగా బలంగా ఉన్నానండి, ఇప్పుడు బలహీనుడైపోయానండి. ఒకప్పుడు ఉద్యోగం చేసే చోట బలంగా ఉండేవాడినండి, ఇప్పుడు బలహీనుడైపోయానండి. ఒకప్పుడు నేను మరి పనులు చేసే చోట చాలా యాక్టివ్గా ఉండేవాడినండి, ఇప్పుడు అంతగా పని చేయలేకపోతున్నానండి. ఇలాగా మరి ఏ కారణం చేత బలహీనం అయిపోతాం? పలు రకాలైనటువంటి బలహీనతలు మనిషి రోగాలను బట్టు, సమస్యలను బట్టు, దయ్యాలు బట్టు, మనిషి పాపంలో పడిపోయో ఏదో ఒక రకంగా మనిషి వంగిపోయిన పరిస్థితుల్లో, బలహీన పరిస్థితుల్లో, చక్కగా నిలబడలేని పరిస్థితుల్లో, ఏమో చక్కగా నిలబడలేదు, దయ్యం పట్టటాన వంగిపోయింది, సక్రంగా నిలబడలేరు. చాలామంది ఏమంటే సాతాను చెరలో చిక్కబడిన వాళ్ళు మందిరంలో చక్కగా నిలబడలేరు. అటు ఇటు ఇటు అటు తిరిగే వాళ్ళు ఉంటారు కొంతమంది. కొంతమంది ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటారు. అరే ఒకసారి నిలబడరా చక్కగా అంటే మేము నిలబడవా అంటారు. ఎందుకని? ఆడెక్కడ నిలబడకుండా ఉంటే సాతానికి మంచిది, ఆడు పాడైపోతే సాతానికి మంచిది.
కాబట్టి ఈ రోజున ప్రభువారు నీకు విడుదల ఇవ్వటానికి, నిన్ను స్వస్థపరచటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. కాబట్టి నీ బలహీనత నుంచి నువ్వు విడుదల పొందు. ఏ బలహీనత నిన్ను ఆధ్యాత్మికంగా ఎదగకుండా చేస్తుందో, ఏ బలహీనత నిన్ను ఏ పని చేసుకోకుండా ఆత్మీయ అభివృద్ధి కానీ శరీర అభివృద్ధి కానీ లేకుండా చేస్తూ ఉందో, ఒకవేళ బల్లారాధన తీసుకునేటప్పుడు అయోగ్యంగా తీసుకుంటే అక్కడ కూడా బలహీనం అయిపోతాం. ఇలాంటి తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకోండి. ఒకవేళ దయ్యాలు బట్టి బలహీనంగా ఉంటే సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థనలో ప్రభుతో కనిపెట్టుకొని ఉండండి, విడుదల పొందండి. ఈరోజు నీ విడుదల కొరకు దైవ సేవకుడిగా నీ కోసం ప్రార్థన చేస్తాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలకే స్తోత్రాలయ్యా. నాయనా, ఈ మాటలు వింటున్న బిడ్డలు ఎవరైనా ఏ కారణం చేతైనా సాతాను చెరలో చిక్కుబడి బలహీనపరచబడి ఉంటే యేసయ్యా, నీ బిడ్డలకి విడుదల ప్రకటిస్తున్నావు యేసునామములో. యేసునామములో విడుదల కలుగును గాక ప్రభువా. యేసునామములో విడుదల కలుగును గాక తండ్రి. బిడ్డలకు విడుదల దయచేయి. నీ వాక్యం వారి హృదయంలోకి వెళ్ళటంతోనే విడుదల కలుగుతుంది. మీరు మాట సెలవిస్తే విడుదల కలుగుతుంది. వారు పాపం ఒప్పుకుంటే విడుదల కలుగుతుంది. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో ఆధ్యాత్మికమైన మెలకు కలిగి బలహీనత నుంచి విడుదల పొందే కృప దయచేయి. అమ్మా, నీవు విడుదల పొందావని చెప్పినట్టు నీ బిడ్డలతో ఈరోజు మీరు చెప్పండి, మీరు విడుదల పొందారని. అయా మీ స్తోత్రాలు. యేసు నామములో నీ బిడ్డలకు విడుదల కలుగును గాక తండ్రి. స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.